బాలా దర్శకత్వం వహించిన నాచియార్ సినిమాతో జీవి ప్రకాష్ కుమార్ లవర్గా నటించి ఇండస్ట్రీలోకి అడుగుపెట్టింది హీరోయిన్ Ivana. తర్వాత ప్రదీప్ రంగనాథన్కు జంటగా లవ్ టుడే సినిమాలో నటించింది. ఇక ఈ సినిమా భారీ బ్లాక్ బాస్టర్ హిట్ అయిన సంగతి మనకు తెలిసిందే. ఇక దీంతో Ivana యూత్ ఫేవరెట్ హీరోయిన్ గా క్రేజ్ సంపాదించుకుంది. తర్వాత ఈ బ్యూటీకి వరుస సినిమా అవకాశాలు క్యూ కట్టాయి. అలా హరీష్ కళ్యాణ్ కు జంటగా ఎల్జిఎం సినిమాలో నటించింది. ఇక ఎంఎస్ ధోని ప్రొడ్యూసర్గా వ్యవహరించిన ఈ సినిమా ఊహించిన రేంజ్లో సక్సెస్ కాలేకపోయింది. ఇక అదే టైంలో Ivana రెమ్యునరేషన్ బాగా పెంచేసిందంటూ న్యూస్ వైరల్ అయింది. ఇక దాంతో ఆమెకు వచ్చే అవకాశాలు తగ్గిపోయాయంటూ వార్తలు కూడా వినిపించాయి. ఇక ఇలాంటి నేపథ్యంలోనే ఇవానాకు కోలీవుడ్ హీరో విజయ్తో కలిసి నటించే బంపర్ ఆఫర్ వచ్చిందని తెలుస్తుంది. ఇక ప్రస్తుతం విజయ్ తన 68వ సినిమాలో బిజీగా ఉన్నాడు. వెంకట్ ప్రభు దర్శకత్వం వహిస్తున్న ఈ సినిమాలో హీరోయిన్ గా మీనాక్షి చౌదరి నటిస్తుంది. స్నేహ, ప్రశాంత్, ప్రభుదేవ, యోగిబాబు, ప్రేమ్జీ తదితరులు కీలక పాత్రల్లో నటిస్తున్న ఈ సినిమాలో విజయ్ డ్యూయల్ రోల్ ప్లే చేయనున్నట్టు టాక్. ఇక ఈ సినిమాలోనే ఇవానాకు నటించే అవకాశం వచ్చిందట. కానీ ఈమె ఆ సినిమాను రిజెక్ట్ చేసిందంటూ టాక్ వినిపిస్తుంది. ఇక దీనికి కారణం ఆ సినిమాలో విజయ్కి చెల్లిగా Ivana నటించే అవకాశం రావడమేనట. ఇక చెల్లెలు పాత్రలు నటిస్తే ఆ తర్వాత అన్నీ అలాంటి పాత్రలే వస్తాయనే భయంతో Ivana ఈ ఆఫర్ను రిజెక్ట్ చేసిందని తెలుస్తుంది. ఇక ఏది ఏమైనా విజయ్ లాంటి స్టార్ హీరోతో నటించే అవకాశాన్ని ఈ బ్యూటీ మిస్ చేసుకోవడంతో ఈ న్యూస్ సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారింది. ఇక అనవసరంగా స్టార్ హీరోతో నటించే అవకాశాన్ని మిస్ చేసుకున్నావంటూ, ఇలాంటి అవకాశం ప్రతిసారి రాదు కదా అంటూ నెటిజన్లు కామెంట్లు చేస్తున్నారు. ఇక Ivana తీసుకున్న నిర్ణయంపై మీ అభిప్రాయాలను కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.